ఈరోజు మనము ఏనుగు చీమ కథ చెప్పుకుందాం, సరేనా? ఓకే. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేదన్నమాట. ఏనుగును చూసారా మీరు ఎప్పుడైనా?
చూసాం చూసాం.
అయితే ఏనుగు ఏం చేసేది? అందరికన్నా నేనే బలం గలదాన్ని అనుకొని అన్ని జంతువులను ఏం చేసేది? బాధ పెట్టేది. మిగతా జంతువులన్నీ దీని బాధను భరించలేకపోయేవి అనమాట. మిగతా జంతువులన్నింటినీ కూడా బాధ పెట్టేదన్నమాట. అయితే ఒకరోజు చీమలు ఏం చేసినాయి? ఆహారం కోసం వెళుతున్నాయి అన్నమాట. వరుసగా ఇట్లా ఆహారం కోసం బయలుదేరి వెళ్తుంటే అప్పుడు ఏం చేసింది? ఏనుగు చూసింది. ఏం చేసింది?
ఏనుగు చూసింది.
ఏనుగు చూసి ఏం చేసింది? ఎలాగైనా సరే చీమల్ని బాదం పెట్టాలనుకొని ఏం చేసింది? ఏనుగుకి తొండం ఉంటుందా?
ఉంటది.
తొండంతో ఏం తీసుకొచ్చింది?
నీళ్ళు నీళ్ళు
నీళ్లు తీసుకొచ్చి చీమల మీద పోసింది. చీమల మీద పోసేసరికి పాపం చీమలన్నీ ఎటు పోయినాయి? అటు ఇటు ఇటు అన్నీ కొట్టుకొని పోయినాయి.
కొట్టుకొని పోయినాయి.
అప్పుడు పాపం చీమలకి చాలా బాధ అనిపించింది.
చాలా బాగా అనిపించింది.
అప్పుడు అందులోంచి ఒక చీమ అన్నది కదా, నువ్వు అందరినీ బాధ పెడుతున్నావు, ఇది బాగాలేదు అని చెప్పేసి అన్నది. అంటే నేను ఏమన్నది? నీకేం తెలుసు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నాకెవరు ఎదురు చెప్పొద్దు అని చెప్పింది అనమాట. చెప్తే అప్పుడు చీమ ఏమనుకుంది? ఎలాగైనా సరే ఏనుక్కి బుద్ధి చెప్పాలి అనుకుంది. అనుకొని ఏం చేసింది? ఒకరోజు ఏనుగు ఏం చేస్తుంది? గడ్డి తింటుంది.
తింటుంది.
గడ్డి తింటుంటే అప్పుడు ఏం చేసినాయి చీమలు? ఏనుగు తొండం ఉంటుంది కదా, ఆ తొండంలోకి దూరినాయి అన్నమాట.
దూరినాయి.
దూరి తొండంలోకి దూరి చీమలు కుడుతూ ఉన్నాయి.
చిటుకు చిటుకు కుడుతున్నాయి.
కుడుతుంటే ఇప్పుడు మనకి చీమ కుడితే నొప్పి అనిపిస్తుందా? అట్లనే ఏనుగు కూడా అబ్బా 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 అని చాలా బాధపడింది. అటు ఇటు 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 మంట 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 అని చెప్పేసి ఏం చేసింది? పరిగెత్తింది అనమాట. అప్పుడు అందులోంచి ఒక చీమ అన్నది కదా, నువ్వు బాధ పెడితే ఇతరులకు కూడా ఇలాగే ఉంటుంది, బాధగా ఉంటుంది, ఇంకెప్పుడు ఎవరిని బాధ పెట్టద్దు అని చెప్పేసి అన్నది. అంటే అప్పుడు ఏనుగు ఇతరులను బాధ పెట్టడం మానేసింది. మానేసి ఏం చేసింది? ఆ రోజు నుంచి అడవిలో అన్ని జంతువులతోటి కలిసిమెలిసి ఉన్నది. అంతేనా? మనం ఎవరినైనా బాధ పెట్టొచ్చా?
పెట్టద్దు, పెట్టద్దు.
మనం బాధ పెట్టకూడదు. మనమంతా కలిసిమెలిసి కలిసిమెలిసి ఉండాలి.
టీచర్, నేను చెప్తా ఇప్పుడు.
అంతేనా? ఎవరిని మనం బాధ పెట్టకూడదు, సరేనా? Very good. ఏం కదా ఇది?
ఏనుగు చీమ కథ టీచర్.
ఏనుగు చీమ.
చీమ.